హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఉసిరికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఉసిరికాయల్ని మంచిగా కడిగి తుడిచి ఫ్యాన్ గాలికి మంచిగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత
స్టవ్ పై మూకుడు పెట్టుకొని ఉసిరికాయలకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొన్ని కొన్ని వేయించుకోవాలి ఉసిరికాయలు ఈ నూనెలో నుంచి. నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను, ఇందులో వేయించుకుంటాను. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఉసిరికాయలని ఇందులో వేసుకుందాం. మంట కొంచెం సన్నగా పెట్టుకోవాలి. ఇలా సరిపోయాన్ని వేసుకుందాం. ఇలా మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం అన్నీ తీసుకొని ఇందులో వేసేసుకుందాం. అన్నీ తీసుకొని వేసుకొని చల్లారనివ్వాలి బాగా. ఈలోపు ఎల్లిపాయ పొట్టు తీసుకుందాం. ఉల్లిపాయలు ఒలిసి పెట్టుకున్న తర్వాత జీలకర్ర, మెంతులు వేయించుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు. ఇవి చిటపటలాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆవాలు కూడా ఇందులోనే వేసుకోవాలి. ఆవాలు వేయించుకోవద్దు, జస్ట్ వేడిలో ఉన్న దాంట్లో వేసాను, తొందరగా పౌడర్ అవుతుంది. వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు చేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఇది ఉసిరికాయలు వేయించిన నూనెనే ఇది. అందులోనే పోపు చేసుకుందాం. తర్వాత మిక్సీ పట్టుకున్న వెల్లిపాయ ముద్ద కొంచెం వేసుకుందాం. కొంచెం పోపులో కొంచెం మనం అందులో వేసుకోవాలి ఉసిరికాయల్లో. స్టవ్ ఆఫ్ చేసేసా. ఈ వేడి సరిపోతుంది. ఈ పోపుని పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనము ఉసిరికాయల్లో కలుపుకుందాం.
ఇప్పుడు అన్నీ రెడీ పెట్టుకుందాం. ఇవి జీలకర్ర, ఆవాలు, మెంతుల పౌడరు, ఇది కారం 1 కేజీ ఉసిరికాయలకు, ఇది ఉప్పు. ఉసిరికాయలు చల్లారినాయి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని చల్లారిన పోపు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు,
ఉప్పు,
అంతేనా?
కారం, ఇప్పుడు పౌడర్ వేసుకుందాం, మిక్సీ పట్టిన పౌడరు. ఇప్పుడు ఎల్లిపాయ ముద్ద,
నువ్వు టాయిలెట్ పోయి మూతి.
మొత్తం వేసి మంచిగా కలుపుకుందాం. మంచిగా చేతితో కలుపుకుందాం. మొత్తం మంచిగా పట్టే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ చల్లారిన పోపు కూడా ఇందులో వేసుకోవాలి. నూనె సరిపోకుంటే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక నిమ్మకాయ పిండుకుందాం.
కింద పడ్డది.
ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి రెడీ అయింది. ఇది మంచిగా ఊరుతుంది. ఒక డే ఉంచిన తర్వాత, వన్ డే తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. రెడీ అయిపోయింది ఉసిరికాయ పచ్చడి.